నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా వైసీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి నెల్లూరు సిటీ అభ్యర్థి సమీక్షంలో నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి విజయసాయి రెడ్డి క్యాంప్ కార్యాలయంలో ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు కళ్యాణ్ సుందర్ తో పాటు నూట యాభై మంది యువ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు కళ్యాణ్ సుందర్ గారి మంది ఆఫ్ పార్టీ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా చాలా శుభ పరిమా పరిణామం ఇది ఒక ఆరంభం మాత్రమే మీరు నెక్స్ట్ ఫ్యూచర్లో చూడండి భవిష్యత్తులో ప్రతిపక్షాల నుంచి ఎన్ని వందల మంది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారో వాళ్ళకి ప్రతిపక్షాలకి వెన్నులో ఎందులో చలి బుట్టించేటటువంటి కార్యక్రమం జరుగుతుందో పరిస్థితి ఎదుర్కొంటారో మీరే లో చూడబోతున్నారు అన్నటువంటి విషయం తెలుస్తా నేను చెప్తా ఉన్నా ఇది చాలా రాష్ట్ర భవిష్యత్తుకి రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు నిర్ణయించేటటువంటి భవిష్యత్తును నిర్ణయించేటటువంటి చాలా కీలకమైనటువంటి సమయం యాభై ఐదు రోజుల్లో మనం ఎన్నికలను ఎన్నికలకు సన్నద్ధమవుతూ ఉన్నాం వందలాది మంది కొత్త నూట యాభై మంది కొత్త సభ్యులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు అని అంటే దానికి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సపోర్ట్ రోజు రోజుకి పెరుగుతుంది అన్న దానికి ఒక నిదర్శనంగా భావించవచ్చు ఇది నా ఇది మా అందరికీ కూడా జనలేని ఆనందాన్ని ఇస్తుంది అన్నటువంటి విషయం మీకు తెలియజేస్తా ఉన్నా నెల్లూరు జిల్లాలో ఏడు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఈ రోజు ఏడు పార్లమెంట్ ఏడు అసెంబ్లీ పరిధిలో నుంచి నూట యాభై మంది రోజు మన పార్టీలో చేరడం జరిగింది ఇది తిరుగులేనటువంటి విజయంగా మేము భావిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో రోజు నూట యాభై మంది మమేకమై ఒకరికి ఒకరు చేయందిస్తే అందిస్తే ఎలా బలం పెరుగుతుందో నూట యాభై మంది మాకు తోడైతే ఆ బలం ఎంత బలాన్ని ఇస్తుందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు ప్రతి ఒక్కరూ కూడా శక్తి వంచన లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారనని వారిపై వారే హామీ ఇవ్వడం జరిగింది కళ్యాణ్ సుందర్ గారి నేతృత్వంలో నెల్లూరు ప్రగతిలో వీరందరూ కూడా వీరందరూ కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది వారి యొక్క వారికి వారి కుటుంబాలకి నెల్లూరు పట్టణ ప్రగతికి పార్లమెంటు ప్రగతికి అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది అన్నటువంటి విషయం నేను ఈ సందర్భంగా చెబుతా ఉన్నా ఎన్నికల కథన రంగంలో మనం ఇది ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఆయన చేసినటువంటి సేవలు కానీ ప్రజారంజకమైనటువంటి పరిపాలన కానీ అభివృద్ధి కానీ ఆయన అన్ని రంగాల్లో కూడా విద్య వైద్యం అన్ని రంగాల్లో సాధించినటువంటి ప్రగతి వీటినన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజు అభివృద్ధి అన్నటువంటిది ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం అన్నటువంటిది రోజు రోజుకి పెరుగుతా వస్తా ఉంది ప్రతిపక్షానికి బలం తగ్గుతా వస్తుంది అన్నటువంటి దానికి ఇది నిదర్శనం మన రాష్ట్రంలో పెద్దగా ఆమ్ ఆద్మీ పార్టీకి ఏమిటి లేదు కొన్ని ఒడు ఎదుర్కొంటా ఉంది పార్టీ జాతీయ స్థాయిలో అది మాత్రమే కాదు దాని వల్లనే కాదు మన మన రాష్ట్రంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి ప్రగతి కూడా దానికి తోడై ఈరోజు ఇంత మంచి నిర్ణయం కళ్యాణ్ సుందర్ గారు ఆయన నూట యాభై మంది సభ్యులు కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ యొక్క ప్రాంతీయ పార్టీ పక్షంలో జాతీయ పార్టీ నుంచి ప్రాంతీయ పక్షంలో చేరడం అన్నటువంటిది నిజంగా చాలా శుభ పరిణామాన్ని నేను భావిస్తా ఉన్నా జగన్ గారి నాయకత్వంలో వీరందరూ కూడా సమర్థవంతంగా పనిచేస్తారనని రాజకీయంగా వారి ఎదుగుదలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడ్పడుతుందనని దానికి ఎటువంటి పరిమితులు కూడా ఉండవనని పత్రికాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా ఈ రోజు నుంచి వారి సంక్షేమం వారి కుటుంబ సంక్షేమం రాష్ట్ర ప్రజల సంక్షేమం అన్నిటికీ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండదండగా ఉంటుందన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం ఎవరు ఎప్పుడు ఏ పార్టీ నుంచి వచ్చి వైఎస్ఆర్ సిపిలో చేరినా వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగానే మేము భావిస్తూ అన్నటువంటి విషయం జగనన్న రాజ్యం రా రాజన్న రాజ్యం విజయవంతంగా వర్దిలడానికి నేటి నుంచి వీరందరూ కూడా అహర్నిశాలు కష్టపడి పనిచేస్తారనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక పెద్ద కుటుంబంలో వీరందరూ చేరడం నిజంగా చాలా మంచి పరిణామం ఉందావం ఎన్నికల సమయంలో పార్టీ అభ్యర్థుల విజయానికి చేసేటటువంటి చేసేటటువంటి కృషి వారు పడేటటువంటి శ్రమ వాళ్ళని తిరుగులేనటువంటి నాయకులుగా పార్టీలో గుర్తింపు వస్తుందని నేను భావిస్తాను ఈ సందర్భంగా కళ్యాణ్ సుందర్ గారిని అభినందిస్తూ నేను పార్టీలో వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తా నా పేరు నీరోజు కళ్యాణ్ సుందర్ నేను ఆమ్ ఆద్మీ పార్టీలో సిటీ ఇన్ఛార్జ్గా మరియు జిల్లా ఉపాధ్యక్షుడిగా ఇంతకు పనిచేసాను ఇప్పుడు ఆ పార్టీకి జాయిన్ చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారి మరి పాలన ఎంతో బాగుందని నేను స్వయంగా వెళ్ళి పరిశీలించిన తర్వాత మరి పార్టీ మారాలనుకున్నప్పుడు మరి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా ఇక్కడ నిలబడినప్పుడు ఎంతో సంతోషించాను ఇక్కడ మనం నెల్లూరు జిల్లాని అభివృద్ధి ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యం జరుగుతుందని నేను నమ్మి నేను రెడ్డి గారు అడిగినప్పుడు ఖచ్చితంగా మేమందరం కలిసి మనం ఈ మన నెల్లూరు జిల్లాని ఎట్టిగా ముందుకు తీసుకెళ్తాము విజయ రెడ్డి గారికి మన సమస్యలను చెప్పి ఆ సమస్యలను ఖచ్చితంగా తీర్చేయడానికి కృషి చేద్దాం ఒక పార్టీగా సమిష్టిగా కలిసి పని చేయడానికి మాతో కూడా రమ్మని పిలిచినప్పుడు సంతోషంగా వచ్చి విజయసాయి రెడ్డి విజయ రెడ్డి గారు అడిగినప్పుడు మాకు ఇట్లాంటివి కావాలి చాలా సంతోషంగా ఉంది మీరు రావడం అని చెప్పి మమ్మల్ని బలపరిచి మమ్మల్ని ముందుకు తీర్చి ప్రోత్సహించినందుకు విజయసాయి రెడ్డి గారు కృతజ్ఞతలు తెలుపుతున్నాను పార్టీలో నన్ను తీసుకున్నందుకు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు థ్యాంక్ యూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఇటీవల విజయసాయి రెడ్డి అన్న నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ అయినప్పటి నుంచి కూడా నెల్లూరు నగరంలో భారీగా ఉన్నాయి యువత అంతా కూడా మొదట కొన్ని ఆలోచనలతో రకరకాల పార్టీలు కూడా వాళ్ళందరూ కూడా చేరడం జరిగింది ఈ రోజు అందరూ కూడా గమనించారు ఎవరైతే ఒక మాట మీద నిలబడతారో చెప్పిన మాట ప్రకారం ఏదైతే ఐదు సంవత్సరాలు పాలన కొనసాగిస్తారో అటువంటి పార్టీలో అటువంటి నాయకుడి దగ్గర పంచాలని ఆలోచన ఈ రోజు యువతంతా కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ సిట్లో చేరుతా ఉంది అందులో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున చాలా కాలం నుంచి కూడా అతను ఒక మంచి సర్వీస్ ఉండే సర్వీస్ నేచర్ ఉండేటువంటి వ్యక్తి కళ్యాణ్ గారు గడిచిన అనేక సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తా రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు రావడం ఇలానే కొన్ని వందల మంది రోజు నెల్లూరు కాన్స్టెన్సీ అటు రూరల్ కానీ సిటీల్లో కానీ ఈ రెండింటిలో కూడా పెద్ద ఎత్తున చర్కలు జరుగుతూ ఉన్నాయి చాలా సంతోషంగా ఉంది పార్టీ కేదర్ అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉంది ఇక్కడ నేను రెండే మాటలు చెప్తున్నాను ఒకటి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అనే రెండు దారికి అలానే ఒక మాట చెప్తే నిలబడాలి ఆ మాట ప్రకారం ప్రజలకు అండగా నిలబడాలా అనుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్న పోరాటం ఇక్కడ రెండు పోటదారుడు చంద్రబాబు నాయుడు గారని నేను అంటా ఉన్నాను అంటే అందరూ అనుకుంటారు వాళ్ళ మామలు వెన్నుపోటు పొడతారని వాళ్ళ మామని కాదు ప్రజలందరినీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కూడా ప్రతిసారి కూడా ఎన్నికలప్పుడు జరిగింది ఏం చెప్పరు ఈసారి నేనేం చేస్తానో చెప్తారు ఐదు సంవత్సరాల కల్లా అది మర్చిపోతారు మళ్ళీ ఫ్రెష్గా వస్తారు పద్నాలుగేళ్లు దాటినా కూడా ఈ రోజుని కూడా నేను ఫలానా చేస్తున్నాను దాన్ని చూసి ఓటేయండి అని చెప్పే అర్హత లేనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కేవలం వాళ్ళ మామకి వెన్నుపోటు పొడిచారని కాదు ప్రజలకి ఎప్పుడు కూడా వెన్నుపోటు పొడుస్తూనే ఉంటారు ఆయనకి ఒక మాట మీద నిలబడే జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో జరుగుతున్నటువంటి పోరాటం అలానే నెల్లూరు నగరము నెల్లూరు లో కూడా వ్యాపారస్తులకి సామాన్యులకి రాజకీయ నాయకులకి మధ్య జరిగినటువంటి పోరాటం అంటే ఈ వ్యాపారులు ఎప్పుడూ కూడా ఈ ఐదు నెలల పాటు నాలుగు నెలల పాటు లేదా ఒక పాటు ఈ రాజకీయాల కోసం ఎంతైనా తెగించి వారు కావలసినటువంటి పని నెరవేర్చుకున్న తర్వాత ఆ తర్వాత కనపడదు మన నెల్లూరులోనే కాదు అసలు దేశంలోనే కనపడదు అటువంటి వాళ్ళకి సామాన్యులుగా ఎప్పుడు కూడా రాజకీయ నాయకులుగా ఉంటూ ప్రజలకి పార్టీకి పార్టీ నమ్మినటువంటి సిద్ధాంతాలకి అండగా ఉన్నటువంటి వ్యక్తులకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం ఇక్కడ జరుగుతూ ఉంది మరి ఈ క్రమంలో ఇటు నెల్లూరులో కానీ అటు ఆంధ్ర రాష్ట్రంలో కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇలా ఇక్కడ విజయసాయి గారిని కానీ ఖలీల్ గారిని కానీ వీరందరినీ కూడా గెలిపించుకోవడానికి నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా నెల్లూరు ప్రజలందరూ కూడా ప్రముఖంగా అందరూ ముందుకు వస్తారో చాలా సంతోషంగా ఉంది తప్పకుండా వారందరికీ కూడా మాట ఇవ్వడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సంక్షేమం అభివృద్ధి రెండింటినీ కూడా సంపాలలో ముందుకు తీసుకెళ్లాలి అనే ఆలోచన కలిగినటువంటి నాయకుడు అందరికీ మంచి జరుగుతుంది ఒక తృప్తి కూడా ఉంటుంది వైఎస్ఆర్ సిపిలో మనం మంచి చేయగలిగామని అనే మాట వారందరికీ అందరికీ కూడా తెలియజేసి గెలు